నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఈరోజు మనం కాసేపు తెలంగాణలో జరిగిపోయే ఎన్నికల గురించి, తెలంగాణలో జరగాల్సిన ఎన్నికలు ఆగిపోయిన కారణాల గురించి, అసలు బీజేపీ మీద కొందరు పనిగట్టుకొని సోషల్ మీడియాలో చేస్తున్న ప్రచారాల గురించి మాట్లాడుకుందాం. మనందరికీ తెలుసు, తెలంగాణలో త్వరలోనే పట్టభద్రులు, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో ఓటర్ల నమోదు ప్రక్రియ కూడా చాలా వేగంగా కొనసాగుతోంది. అయితే ఓటర్ నమోదు ప్రక్రియకు నవంబర్ ఆరుతో గడువు ముగియనుంది. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు నమోదు చేసుకుని పట్టభద్రులు, ఉపాధ్యాయులు త్వరపడాలని ఎన్నికల సంఘం అధికారులకు చెప్పింది. ఆ లెక్కన ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మెదక్ పట్టభద్రుల నియోజకవర్గంతో పాటు వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ నియోజకవర్గం, అలాగే ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, మెదక్ ఉపాధ్యాయ నియోజకవర్గాలకు ఓటరు నమోదు ప్రక్రియ కొనసాగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. చాలా వరకు కూడా ఓట్లు నమోదు చేస్తున్నారు. అయితే గతంలో ఓటు హక్కు కోసం అప్లై చేసుకున్న వాళ్ళు ఎవరైతే పట్టభద్రులు కానీ టీచర్స్ కానీ ఉన్న వాళ్ళు మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోవాల్సిందేనా అంటే ఖచ్చితంగా అప్లై చేసుకోవాల్సిందే అని ఎన్నికల సంఘం చెప్పింది. ఓటర్ల ముసాయిదా జాబితాను నవంబర్ ఇరవై మూడున ప్రచురించనున్నట్లు కూడా తెలిపింది. దీనిపై డిసెంబర్ తొమ్మిదవ తేదీ వరకు అభ్యంతరాలను స్వీకరించనున్నారు. డిసెంబర్ ముప్పైన తుది జాబితాను ఈసీ విడుదల చేస్తుంది. అయితే ఓటరు నమోదు ప్రక్రియకు గడువు మాత్రం అయిపోయింది నవంబర్ ఆరు. దీంతో పట్టభద్రుల ఉపాధ్యాయులు మాత్రమే ఓటు హక్కు కోసం దరఖాస్తు చేయడంలో వెనుకబడిపోతున్నట్టు అధికారులు చెప్పారు. అధికారులే కాదు, గతంలో కూడా మనం చెప్పాం, చదువుకున్న వాళ్ళు, బాగా వెల్ మెచ్యూర్డ్ అని చెప్పుకునే వాళ్ళు, IT employees, వీళ్ళు ఓటు హక్కును వినియోగించుకోవడంలో, ఓటు హక్కు నమోదు చేసుకోవడంలో అంత ఉత్సాహంగా లేదు. కానీ వాళ్ళే కరెక్ట్ లీడర్ని ఎన్నుకోగలరు, దేశ భవిష్యత్తును నిర్ణయించగలరు అని చెప్పిన మనం గతంలో జరిగిన ఎన్నికల టైంలో కూడా హైదరాబాద్, సికింద్రాబాద్ లాంటి ఏమంటారు జిల్లాలో పరిస్థితులు చూసాము, ఓటు పర్సంటేజ్ చూసాము, చాలా క్లియర్గా అర్థమైపోయింది. ఏదేమైనా కానీ పట్టభద్రుల ఎన్నికలతో పాటు ఉపాధ్యాయుల ఎన్నికల అంటే ఉపాధ్యాయులు ఎన్నుకునే ఎమ్మెల్సీ ఎన్నికలు ఉండడంతో కసరత్తు అయితే చాలా గట్టి ఎట్టున జరుగుతోంది. దీనికి సంబంధించి ఆయా పార్టీలు ఈ మూడు ప్లేస్లలో కూడా ఎట్టి పరిస్థితిలో అధికారంలోకి రావాలి అని ఆయా పార్టీలు కసరత్తు మొదలుపెట్టాయి. అయితే బీఆర్ఎస్కి ఇక్కడ అవకాశం ఉందా అంటే బీఆర్ఎస్కి ఇప్పుడప్పుడే ఈ ఎన్నికలకు సంబంధించి, ఈ ఎన్నికలనే కాదు ఏ ఎన్నికలకు సంబంధించి అయినా తెలంగాణలో ఇప్పుడప్పుడే పెద్ద అవకాశం లేదు అని చెప్పడానికి కారణం కేసీఆర్ కనిపించకపోవడమే. కాస్త హోపున్నా కూడా కేసీఆర్ రంగంలోకి దిగేవాడు, కానీ ఇప్పటి వరకు దిగలేదు. ఇక కాంగ్రెస్ విషయానికి వస్తే కాంగ్రెస్ విషయంలో ఇటు విద్యార్థులు అంటే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు, అలాగే ఉద్యోగస్తులు కూడా అసంతృప్తిలో ఉన్నారు అనే మాట వాస్తవం. ఈ నేపథ్యంలో ఈ ఎమ్మెల్సీ ఎన్నికలకు తెలంగాణలో బీజేపీకి చక్కటి అవకాశం ఉంది. రాష్ట్రంలో రెండవ అతిపెద్ద ఆ ఉమ్మడి జిల్లాలు అంటే రెండవ అతిపెద్ద ఎన్నికలుగా ఇవి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మెదక్, ఖమ్మం, నల్గొండ, వరంగల్ ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు అతిపెద్ద ఎన్నికలని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. ఈ నేపథ్యంలో ఇక్కడ బీజేపీకి చాలా పెద్ద ఎత్తున అవకాశం ఉంది. బీజేపీలో సీట్లు ఎవరికి అనే దాని మీద సందిగ్ధత కొనసాగుతూనే ఉంది. అలాగే సీట్ల విషయంలో కొంత సోషల్ మీడియా వ్యాప్తంగా జరుగుతూనే చూస్తున్నాం. మనం వాటి గురించి కూడా మాట్లాడదాం. టీచర్స్ మరియు గ్రాడ్యుయేట్ ఎన్నికలలో బరిలో దిగడానికి పోటాపోటీన దరఖాస్తులు రాష్ట్ర అధ్యక్షులకు మరియు రాష్ట్ర పెద్దలకు, నాయకులకు చేరుతున్నాయి. ఎందుకు అంటే ఈసారి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎట్టి పరిస్థితిలో ఆ మూడు సీట్లలో రెండైనా తమ ఖాతాలో వేసుకోవాలని బీజేపీ చాలా పెద్ద ఎత్తున కసరత్తు చేసింది. ఒక వ్యూహంతో ముందుకెళ్తోంది. ఈ నేపథ్యంలో ఆశావాహులంతా చాలా పెద్ద ఎత్తున ప్రయత్నాలను మొదలుపెట్టారు. ఒక విద్యా సంస్థల అధిపతికి వ్యక్తికి సీటు కేటాయించే అవకాశం ఉందని ఇప్పటికే పార్టీ వర్గాల్లో చర్చ మొదలైంది. మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఒక విద్యా సంస్థలకు అధిపతి ఈ మధ్యకాలంలో ఆ కార్యకర్తల పిల్లలకి కార్యకర్తలకు ఎవరైతే చనిపోయి ఉన్నారో ఆ పిల్లలకు ఆ విద్యా సంస్థల ద్వారా ఉచిత విద్యను అందిస్తున్నారు. అలాగే ఈ మధ్య కాలంలో ఆ విద్యా సంస్థల అధిపతి ఆ తనయుడు చాలా కార్యక్రమాల్లో ఇటు బీజేవైఎంతో పాటు అటు ఏకలవ్య ఫౌండేషన్ స్కూల్స్కి సంబంధించిన విషయాల్లో కానీ సభ్యత్వ నమోదులు కానీ చాలా కీలకంగా వ్యవహరిస్తూ బీజేపీలో తమను తాము ప్రూవ్ చేసుకుంటూ ఒక కార్యకర్తగా తమను తాము ప్రూవ్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. వాళ్ళకి ఇప్పటికే ఒక సీట్ కన్ఫామ్ అయినట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి. చూడాలి దాని మీద ఎంతవరకు వాస్తవం ఉంది అనేది. ఏదేమైనా కానీ దీనికి సంబంధించి కూడా ఒక చర్చ అయితే నడుస్తుంది. అది అలా ఎలా ఎప్పటి నుంచో తెలంగాణలో పనిచేస్తున్న బీజేపీ కార్యకర్తలు లేరా? వాళ్ళకు సీట్లు రావా? ఇక ఎప్పుడు బయట నుంచి వచ్చినోడు పైసున్నోడు అయితే ఇక్కడ గ్రౌండ్ లెవెల్ నుంచి పనిచేస్తున్న కార్యకర్త పరిస్థితి ఏంటి అని. అయితే దీని గురించి ఒక విషయాన్ని చెప్పడమే కాదు, బీజేపీ కార్యకర్తలందరినీ కూడా అభినందించాలి, నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. బీజేపీ కార్యకర్తలు ఏమంటారు, పదవులు కోరుకోరు. బీజేపీ కార్యకర్తలు పార్టీ బలాన్ని కోరుకుంటారు. బీజేపీ కార్యకర్తలు తమ ముందుండి నడిపించే నాయకుడు కొత్తవాడైనా, ఏదైనా పార్టీ నుంచి వచ్చినా, ఇంకెక్కడి నుంచి వచ్చినా పార్టీ గెలుపు కోసమే పనిచేస్తారు తప్ప స్వార్థంగా నాకేంటి అని పనిచేయరు బీజేపీ కార్యకర్తలు. అసలు కార్యకర్తగా పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, తమ మీద కేసులైనా, ఎవరైనా వచ్చి బెయిల్స్ ఇప్పించినా ఇప్పించకపోయినా, హిందూ ధర్మం కోసం మాట్లాడుతున్న సమయంలో బెదిరింపులు వచ్చినా, వాళ్ళ ఇండ్లను గూల్చేస్తున్నా, ఎన్ని జరుగుతున్నా కూడా బీజేపీ కార్యకర్తలు బీజేపీ పార్టీ కోసమే పనిచేస్తారు తప్ప మిగిలిన పార్టీల కార్యకర్తల్లాగా, నాయకుల్లాగా అరే బై ఇరవై సంవత్సరాల నుంచి ఈ పార్టీలో పనిచేస్తున్నాం మాకేమొస్తుంది, ఈ పార్టీ మారిపోతాం అనుకునే రకం కాదు. ఈరోజు తెలంగాణలో బీజేపీ అధికారంలోకి రావడానికి మా పార్టీలో నుంచి ఏళ్ల తరబడి నుంచి ఉన్న నాయకులే కాదు, కొత్తగా వచ్చిన వాళ్ళకి అవకాశం ఇచ్చినా పర్వాలేదు, కానీ తెలంగాణలో బీజేపీని సంస్థాగతంగా బలోపేతం చేయాలి, బీజేపీ అధికారంలోకి రావడమే మా లక్ష్యమని గతంలో బీజేపీ కార్యకర్తలు పనిచేశారు అని చెప్పడానికి ఎంపీ ఎలక్షన్స్, ఎమ్మెల్యే ఎలక్షన్స్ ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. నాలుగు స్థానాల్లోంచి ఈరోజు బీజేపీ ఎనిమిది స్థానాల్లోకి ఎంపీ ఎలక్షన్స్లో గెలిచింది అంటే ప్రతి కార్యకర్త కారణం. మహబూబ్ నగర్లో డీకే అరుణకు కా సీట్ ఇచ్చారు, జితేందర్ రెడ్డికి కాకుండా డీకే అరుణకి ఇస్తే కార్యకర్తలంతా మస్తు కోపంలో ఉన్నారు. ఆ కోపంలో డీకే అరుణ మహబూబ్ నగర్ సీటు గల్లంత అయిపోయింది, అయ్యో జితేందర్ రెడ్డితో పాటు కార్యకర్తలంతా వెళ్ళిపోతారు అన్నారు. కానీ కార్యకర్త అక్కడ డీకే అరుణను చూడలేదు, లేకపోతే కార్యకర్త మనోలలో ఒకరికి సీట్ రాలేదేంటి అనేది చూడలేదు. బీజేపీ అధిష్టానం మోదీ, అమిత్ షా ఒక వ్యూహంతో ఒక వ్యక్తిని నిలబెట్టారు. ఆ వ్యక్తి వెనక బలం బలగంలా మేముండి గెలిపించడమే లక్ష్యంగా అడుగులు ముందుకేశారు. మెదక్ సీటు విషయంలో, అలాగే మల్కాజ్గిరి సీటు విషయంలో, ఇలా చాలా సీట్ల విషయంలో కార్యకర్తలు అసంతృప్తిగా ఉన్నారు అంటూ ఎంపీ ఎలక్షన్స్ టైంలో కూడా చాలామంది సోషల్ మీడియా వేదికగా మాట్లాడారు. కానీ అప్పుడు కూడా బీజేపీ కార్యకర్త తామేంటి అనేది ప్రూవ్ చేసి చూపించారు. చాలా ఖచ్చితంగా పార్టీని నడిపించగలిగే వ్యక్తి అయితే చాలు. ఈరోజు తెలంగాణలో సౌత్లో బీజేపీ గట్టి ఎత్తున పాగా వేయగలిగితే ఖచ్చితంగా కార్యకర్తగా ఒక పార్టీని నిలబెట్టడంలో భాగస్వామ్యంతో పాటు పార్టీ ద్వారా తాము అనుకున్న లక్ష్యాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి తమకు ఒక అవకాశం దొరుకుతుంది అని ఎదురు చూస్తున్నారు. ఇక ఆ పార్టీకి విధేయుడుగా ఉన్న వాళ్లకు కాకుండా వేరే వాళ్లకు ఇస్తున్నారు అంటూ చాలా చోట్ల దీన్ని ఒక చర్చ చేసి ఆ పార్టీలో ఏవో చీలికలున్నాయి, గొడవ గొడవలున్నాయని చూపించే ప్రయత్నం చేసినా అందరినీ కలుపుకుపోయే తత్వం, పార్టీతో పాటు వివిధ క్షేత్రాల్లో మంచి పలుకుబడి ఉండడం, సమాజంలో వారి విద్యా సంస్థలకు లేకపోతే వాళ్ళకు సంబంధించి ఒక గుర్తింపు ఉంటే చాలు, వాళ్ళకి ఎట్టి పరిస్థితిలో కూడా అవకాశం దొరుకుతుంది అనేది ఇందాక నేను చెప్పిన వాళ్ళలో చాలా ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఏదేమైనా ఈ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి మాత్రం ఒక అభిప్రాయం అయితే కనిపిస్తోంది. ఏంటి అంటే ఖచ్చితంగా ఎమ్మెల్సీ ఎలక్షన్లు మూడిట్లలో రెండింటిని బీజేపీ తన ఖాతాలో వేసుకోవాలి అనుకుంటోంది. ఆ నేపథ్యంలో ఎవరికి తెలంగాణలో కేసీఆర్ హయాం నుంచి ఎన్నికలంటే ఒక వ్యాపారంలాగా మార్చేశారు. ఇక్కడ క్రమశిక్షణ, అనుకువ, ఆర్థిక స్తోమత, పలుకుబడి, గెలవగలగడానికి కావాల్సినంత వెనక సైన్యం, ఇవన్నీ కూడా కావాలి. ఈ నేపథ్యంలో ఆలోచించి అధ్యాపకులతో పాటు ఇప్పుడు జరగబోయే ఎన్నికలు డిగ్రీ పట్టభద్రుల ఎన్నికలు కాబట్టి గెలుపే లక్ష్యంగా ఉండడం కోసం ఒక విద్యా సంస్థలకు సంబంధించిన అధినేతకి ఈసారి అవకాశం ఇవ్వడానికి చాలా వరకు స్కోప్ ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇక కిషన్ రెడ్డి గారు అంటే రాష్ట్ర అధ్యక్షులుగా కిషన్ రెడ్డి గారు కూడా వీటి విషయంలో చాలా క్లియర్గా చెప్పారు, సీట్లు గెలవడమే లక్ష్యం. ఇక్కడ విద్యా సంస్థల అధిపతి లేకపోతే విద్యార్థి సంఘం నుంచి వచ్చిన నాయకుడా మరొకరా మరొకరా అని చూస్తే ఈ మూడు సీట్లలో రెండు బీజేపీ ఖాతాలో పడాలి అంటే ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇస్తే గెలిచే అవకాశాలు ఉంటాయి, ఎవరు ఈ రోజు పట్టభద్రులు కానీ లేకపోతే బీజేపీ సభ్యులుగా నమోదు కార్యక్రమంలో కానీ చురుకుగా పార్టిసిపేట్ చేస్తున్నారు అనే విషయాలని ఈసారి తెలంగాణ మొత్తం నేను ఎంపీ ఎలక్షన్స్కి ముందు కూడా చెప్పాను, అమిత్ షా వ్యూహంలో అడుగులు ముందుకేస్తోంది. ఈ నేపథ్యంలో చాలా చాకచక్యంగా తెలంగాణలో బీజేపీ ఎమ్మెల్సీ ఎన్నికలను గెలవడానికి మంచి వ్యూహంతో ముందుకెళ్తుందట. ఇంకో విషయం కూడా ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఒక బీజేపీలో ఉన్న మాత్రమే క్రెడిట్ ఏంటంటే వంద సంవత్సరాల నుంచి పార్టీలో ఉన్నవాడికి ఇవాళ్లే పార్టీలో చేరిన వాళ్ళంతా బీజేపీ కార్యకర్త అవుతారు, అందరూ సమానమే అవుతారు. ఎప్పటి నుంచో ఉన్నాడు కాబట్టి వాడికి బంగారు పీటేద్దాం, కొత్తగా వచ్చాడు కాబట్టి చెక్క పీటేద్దాం అన్నట్టు ఉండదు. కార్యకర్త కార్యకర్తే, పార్టీకి విధేయుడిగా పనిచేయాల్సిందే. ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఉండి పార్టీకి తప్పుగా వ్యవహరిస్తున్నారు అని చెప్తే తెలిస్తే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు. కొత్తగా వచ్చాడు కదా అని కొమ్ములతో ఏమైనా చేస్తా అంటే ఇది చేస్తారు. కాదు, ఇప్పుడే వచ్చినా కూడా పార్టీ కోసం పనిచేస్తున్నారు అంటే వాళ్ళని తీసుకెళ్ళి కుర్చీలకి కూర్చోబెడతారు. అది బీజేపీకి మాత్రమే ఉన్న ఒక గొప్ప విషయం. కాబట్టి బీజేపీ కార్యకర్తలు కానీ బీజేపీ పార్టీ కానీ భారతదేశ వ్యాప్తంగా ఇంత సంస్థాగతంగా నిలదొక్కుకోగలుగుతోంది. ఇక రాష్ట్ర అధ్యక్షుడి విషయంలో కూడా చాలా చర్చ నడుస్తోంది. మళ్ళీ బండి సంజయ్కే పగ్గాలిచ్చే అవకాశం ఉంది అన్న నేపథ్యంలో ఈ నలుగురు నాయకులు తప్ప తెలంగాణలో ఇంకెవరు లేరా, ఎందుకు అవకాశం ఇవ్వట్లేదు అనేది ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటి అని అంటే, కుటుంబ రాజకీయాలు చేస్తున్న వాళ్ళను విమర్శించలేకపోతున్నాం. కుటుంబ రాజకీయాలతో తాము పోతే తమ కొడుకు, తమ కొడుకు పోతే తమ మనవడు, లేకపోతే కోడలు అనుకునే వాళ్ళ గురించి మాట్లాడట్లేదు. ఒక పార్టీని ముందుంచి నడిపించడానికి అన్ని రకాల అర్హతలున్న వ్యక్తులకు ఇస్తుంటే అరే వాళ్ళేనా, ఇంకా లేరా? నిజంగా నేను కూడా చాలామంది బీజేపీ కార్యకర్తలు కూడా కోరుకుంటారు, ఈరోజు ప్రతి జిల్లాలో తెలంగాణను తెలంగాణలో బీజేపీని ముందుంచి నడిపించే నాయకులు రావాలి. ఎస్, తెలంగాణలో బీజేపీ నాయకులు అంటే గా నలుగురే కాదు, నలభై మంది, నాలుగు వందల మంది, నాలుగు వేల మంది అని మాట్లాడుకోవాలి. ఆలయాల మీద జరుగుతున్న దాడుల విషయంలో ఎంతమంది స్పందిస్తున్నారు, కార్యకర్తలకు వచ్చే కష్టాల విషయంలో ఆర్థికంగా కానీ మానసికంగా కానీ ఎంతమంది చేయూతగా నిలుస్తున్నారు, జరుగుతున్న వాటి మీద ప్రశ్నిస్తూ తిప్పి కొడుతూ ఎంతమంది ప్రయత్నం చేస్తున్నారు. తప్పేంటి అలాంటి వాళ్ళని మళ్ళీ తీసుకొచ్చి అధ్యక్షుడిగా ఇస్తే?
ఈ చర్చ కూడా నడుస్తోంది. సరే, చర్చలు అనేవి మంచో చెడో మీడియాలో ఎప్పుడూ నడవడం మంచిదే అని కోరుకునే వాళ్ళు ఉంటారు. మీరేమనుకుంటున్నారు? ఈసారి తెలంగాణలో బీజేపీ మూడు ఎమ్మెల్సీ స్థానాల్లో ఎన్ని స్థానాలు గెలుస్తుంది అనుకుంటున్నారు? నిజంగా పార్టీ కోసం మొదటి నుంచి పనిచేసిన కార్యకర్తల్ని తెలంగాణ బీజేపీ పక్కన పెడుతుంది అనుకుంటున్నారా? ఈ రోజు గెలుపు గుర్రాలను ఎక్కడం కోసం పార్టీ అధిష్టానం తీసుకునే నిర్ణయాన్ని కార్యకర్తలు శిరసా వహిస్తారా లేదా అనుకుంటున్నారా? ఎవరికి గెలిచే అవకాశం ఉంది? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఆర్థికంగా దయచేసి ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. ఒక్క రూపాయి నుంచి మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అన్న మా తపనకు సహాయం చేసిన వాళ్ళు అవుతారు. సహాయం చేయాలి అనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని సపోర్ట్ చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనలు ప్లీజ్ యాడ్స్ ద్వారా కూడా ఆర్థికంగా మన ఛానల్కి సపోర్ట్ ఇవ్వచ్చు. అలాగే మీ వ్యాపారాన్ని కూడా అభివృద్ధి చేసుకోవచ్చు. మార్కెటింగ్ యాడ్స్ కోసం కూడా మన ఛానల్ని సంప్రదించండి. So please support our channel, subscribe our channel. జై హింద్, జై భారత్.